దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభాభివందనాలు Heavenly Light Ministries తరపున తెలియజేస్తున్నామండి. ఉదయకాలము పాట పాడుకుంటూ దేవుని ఘనపరుద్దాం. హల్లెలూయా. ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశ తార పర్వత సముద్ర ముల కన్న గొప్పది. ఓ యేసు నీ ప్రేమ కొదువలన్నీయున్నా భయపడను నేనెప్పుడు. పచ్చిక బయలులో పారుండ చేయును, భోజన జలములతో తృప్తి పరచును, నాతో నుండును యేసు. ఓ యేసు నీ ప్రేమ దేవుని గృహములో సదా స్తుతించెదను, సంపూర్ణ హృదయముతో సదా భజించెదను. స్తుతి ప్రశంసలకు యోగ్యుడేసు. హల్లెలూయా, ఆమేన్. ఓ యేసు నీ ప్రేమ ఎంతో మహనీయము, ఆకాశ తార పర్వత సముద్ర ములకన్న గొప్పది. ఓ యేసు నీ ప్రేమ. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేయబడిన వాగ్దాన వాక్యాన్ని మనము విందామండి.
హల్లెలూయా. అందరికీ ప్రైజ్ the lord. మన ప్రభువును మన రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో ఈ ఉదయకాలము మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరొక దినములో దేవుడు మనందరినీ సజీవులుగా నిలబెట్టినందుకు ఆయన నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనకి దినము ఏర్పాటు చేసిన వాక్య భాగము 2 సమూయేలు 9వ అధ్యాయము 7వ వచనము చివరి భాగము.
మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా. ఆమేన్. ఈ మాట మనము ధ్యానించబోతూ ఉన్నాం. ఎవరు ఎవరితో ఈ మాట చెప్పారు? దావీదు రాజు యోనాతాను కుమారుడైన మెఫీబోషెతుతో ఈ మాట తెలియజేస్తున్నాడు. ఈ మాట మనం ధ్యానించే ముందు యోనాతానుకు దావీదుకున్న ఆ అన్యోన్యమైన స్నేహం గురించి మనం నేర్చుకోవాలి. దేవుడు వారి మధ్యలో కలుగజేసిన అనుబంధం గురించి మనము నేర్చుకోవాలి. వారిద్దరు కలిసి చేసుకున్న ప్రమాణం గురించి, ఆ ప్రమాణమును ఏ విధంగా దావీదు సంపూర్తి చేశాడో, ఇచ్చిన మాటను నెరవేర్చాడో దాని గురించి నేర్చుకోవాలి. హల్లెలూయా. అంటే దావీదు కేవలము యోనాతాను కుమారుడు పిలిచి ఈ మాట చెప్పట్లేదు. యోనాతానుకు దావీదు ఇచ్చిన మాటను నెరవేర్చడానికి ఈ విధంగా జరిగిస్తున్నాడు. హల్లెలూయా. మీరు గమనించండి, ఇప్పుడు దావీదు మహారాజు అయిపోయాడు కదా, చాలా గొప్ప విషయం అది. దావీదు మహారాజు అయిపోయాడు, సౌలు చనిపోయాడు, యోనాతాను చనిపోయాడు. ఇప్పుడు రాజ్యమంతా అతని చేతిలో ఉంది. అతన్ని అడిగేవారు ఎవరునూ లేరు. యోనాతానుకు దావీదుకు ఆ ప్రమాణము ఏదైతే నిబంధన చేసుకున్నారో, ఏదైతే వారిద్దరి మధ్యలో ఒప్పందం అయిందో వారిద్దరికీ తెలుసు. ఇంకా ఎవరైనా తెలుసా? ఎవరికీ తెలియదు. కానీ వారు చేసుకున్న ఆ ప్రమాణమును, దావీదు చేసిన ఆ ఇచ్చిన ఆ మాటను దావీదు మర్చిపోలేదు. హల్లెలూయా. దావీదు కష్టకాలంలో, దావీదు శ్రమకాలంలో, ప్రాణము కొరకు పరుగెడుతున్న సమయంలో, మరణము వెంటాడుతున్న సమయంలో యోనాతాను చేసిన సహాయము, యోనాతాను చేసిన మేలు, యోనాతాను చేసిన ఉపకారము దావీదు తన రాజ్యంలో స్థిరపరచబడిన తర్వాత అతను చేసిన మేలును జ్ఞాపకం చేసుకుంటూ యోనాతాను కుమారుడు పిలిపించి ఈ మాట తెలియచేస్తున్నాడు. హల్లెలూయా. చూడండి, మనం వాక్యం చదవాలి. చదవకపోతే, ఈ వాక్యం మనము ధ్యానించకపోతే మనం చాలా కోల్పోతాం. ఎంతో మంది కాలంలో ఎలా ఉన్నారంటే, కష్టాల్లో, బాధల్లో, శ్రమలో, దుఃఖంలో ఉన్నప్పుడు ఎవరో ఒకరు వచ్చి సహాయం చేస్తారు, మేలు చేస్తారు, ఉపకారం చేస్తారు. వారు అన్నింటినీ తీసుకుంటారు, వారన్నింటినీ పొందుకుంటారు. దేవుడు వారిని మంచి స్థాయికి తీసుకువెళ్తాడు. అటు తర్వాత వారు ఎవరి ద్వారా అయితే మేలు పొందుకున్నారో, ఎవరి ద్వారా అయితే వారు సహాయం పొందుకున్నారో, మేలు పొందుకున్న వారు మర్చిపోతారు. ఉపకారం పొందుకున్న వారు సహాయం చేసిన వారిని మర్చిపోతారు. కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేశాడే ఒక వ్యక్తి, కష్టంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తి నీకు మేలు చేశాడే, నువ్వు శ్రమలో ఉన్నప్పుడు వచ్చి ఒక వ్యక్తిని నిన్ను ఆదుకున్నాడే, ఆ వ్యక్తిని, ఆ వ్యక్తి కుటుంబాన్ని నీవు మంచి స్థాయిలో ఉన్నప్పుడు, నీవు ఉన్నతమైన స్థాయిలో ఉన్నప్పుడు తిరిగి ఆ కుటుంబానికి, ఆ వ్యక్తికి తిరిగి నువ్వేం చేయాలి? మేలు చేయాలి. హల్లెలూయా. ఇక్కడ అదే చూస్తున్నాము, అదే నేర్చుకుంటున్నాము. నీకు సహాయం చేసిన వ్యక్తికి తిరిగి నువ్వు సహాయం చేయాల్సిన అవసరత, సహాయం చేయాల్సిన బాధ్యత నీ పైన, నా పైన, ప్రతి క్రైస్తవుడి పైన ఉంది. హల్లెలూయా. ఇక్కడ మనం గమనిద్దాం ఈ వాక్యాన్ని. చూడండి ఏమంటున్నాడు దావీదు భక్తుడు. మనం ఒకసారి చదివామనుకోండి, మనం చాలా అద్భుతంగా ఉంటుంది. మొదటి సమూయేలు 20 అధ్యాయము 17వ వచనంలో, యోనాతానును దావీదును తన ప్రాణ స్నేహితునిగా ప్రేమించెను కనుక ఆ ప్రేమను బట్టి దావీదు చేత మరలా ప్రమాణము చేయించెను. హల్లెలూయా. 42వ వచనం 20 అధ్యాయం, అంతటా యోనాతాను, యెహోవా నీకును నాకును మధ్య, నీ సంతతికి నా సంతతికి మధ్యను ఎన్నటెన్నటికి సాక్షిగా ఉండునుగాక. మనమిద్దరము యెహోవా నామమును బట్టి ప్రమాణం చేసుకుని ఉన్నాము కనుక మనసులో నెమ్మది కలిగి పొమ్మని దావీదుతో చెప్పగా దావీదు లేచి వెళ్ళిపోయెను, యోనాతాను పట్టణముకు తిరిగి వచ్చెను. హల్లెలూయా. దావీదు ఎవరు? తన తండ్రి సౌలుకు శత్రువు. యోనాతాను తండ్రి అయిన సౌలుకు శత్రువు దావీదు. శత్రువుని ఎవరైనా కానీ నెమ్మదితో సాగనంపుతారా? నెమ్మదితో వెళ్ళిపోమని చెప్తారా? ఎవరు చెప్పరు. కానీ యోనాతాను దావీదును ప్రేమించి అతనితో ప్రమాణం చేసుకున్నాడు. దేవుడు నీకు నాకు మధ్య సాక్షిగా ఉన్నాడు. హల్లెలూయా. మనుషులు సాక్ష్యంగా లేరండి. నీకు సహాయం చేసిన వాడికి, నీవు సహాయం పొందుకున్న వాడికి మధ్యలో ఎవరుంటారు తెలుసా?
దేవుడు మాత్రమే సాక్షిగా ఉంటాడు. హల్లెలూయా. నువ్వు అనొచ్చు, ఏ వ్యక్తి నాకు సహాయం చేయలేదండి, ఏ వ్యక్తి ద్వారా నేను మేలు పొందుకోలేదండి, ఏ వ్యక్తి ద్వారా నేను ఎటువంటి ఉపకారం పొందుకోలేదండి అని నీవు నేను అబద్ధం ఆడొచ్చు, నీవు నేను బొంకచ్చేమో, కానీ మన మధ్యలో దేవుడు సాక్షిగా ఉన్నాడు. హల్లెలూయా. నేను నీ ద్వారా మేలు పొందుకుంటే, నీవు నా ద్వారా మేలు పొందుకుంటే, తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత, కొన్ని దినాల తర్వాత నువ్వు నా మేలు మర్చిపోయినా, లేకపోతే నేను నీ మేలు మర్చిపోయి అతను ఎవరో నాకు తెలియదండి, అతను నాకు ఎప్పుడు సహాయం చేయలేదండి అని నీవు చెప్పినా లేకపోతే నేను చెప్పినా, మనం పొందుకున్న సహాయము దేవుడు దానికి సాక్షి అయి ఉన్నాడు. హల్లెలూయా. మనుషులు సాక్ష్యం ఉన్నారండి. ఎవరు సాక్ష్యం ఉంటారు? దేవుడు సాక్ష్యంగా ఉంటాడు. హల్లెలూయా. ఆ సాక్ష్యము దేవుని దగ్గర ఉంది. అందుకే దావీదు చేసిన ప్రమాణం మర్చిపోలేదు ఆయన. దావీదు చేసిన నిబంధన మర్చిపోలేదు. దావీదు ఇచ్చిన మాట మర్చిపోలేదు. తన కుమారుడు పిలిపించుకున్నాడు. పిలిపించుకొని ఈ మాట అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి, నీవు సదాకాలము నా బల్ల యొద్దనే. ఆమేన్. హల్లెలూయా. నువ్వు ఎక్కడ పడితే అక్కడ కాదు, నీ స్థానం ఎక్కడ తెలుసా? నా బల్ల యొద్ద. హల్లెలూయా. నీ తండ్రి నాకు ఎంతో మేలు చేశాడు, నీ తండ్రి నాకు ఎంతో ఉపకారం చేశాడు, నీ తండ్రి నన్ను ఎంతగానో ప్రేమించాడు. ఆ ప్రేమకు తిరిగి నేను నీ పట్ల చూపిస్తున్నాను. ఆమేన్. నా బల్ల యొద్దనే నీకు భోజనం ఉంది. ఆ మాట చూడండి, ఆ ప్రేమ చూడండి. దావీదు తన కష్టంలో శ్రమలో సహాయం చేసిన ఆ వ్యక్తిని మర్చిపోలేదు, ఆ వ్యక్తి కుమారుడిని మర్చిపోలేదు. దాని ముందు వచ్చి మనం చదివామనుకోండి, ఈ విధంగా రాయబడుతుంది. హల్లెలూయా. అందుకు దావీదు, భయపడవద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తము నిజముగా నేను ఉపకారము చేసి, హల్లెలూయా, నిజముగా నేను ఉపకారము చేసి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పిత్తును. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దావీదుకు ఎంత గొప్ప హృదయం ఉందో. ఎందుకు హృదయానుసారుడయ్యాడు దావీదు అంటే, ఇలాంటి హృదయాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి. నీ తండ్రి నిజముగా నాకు ఉపకారం చేశాడు, ఆ ఉపకారం బట్టి నేను నిజముగానే నీకు ఉపకారం చేస్తానంటున్నాడు.
అంటే నీవు నేను అలాగనే ఉండాలి. ఇప్పుడు మనం ఇంకో భాగం చదువుదాం, ఇంకొక వాక్యం చదువుదాం, చాలా శ్రేష్టమైన వాక్యం. ఇప్పుడు తర్వాత కొన్ని అధ్యాయం తర్వాత దావీదు తన కుమారుడు అబ్షాలోము చేత తరమబడుతూ ఉంటాడు. హల్లెలూయా. ఏం చేయబడుతుంటాడు? అబ్షాలోము దావీదు తరుముతూ ఉంటే దావీదు కొండలకు ఏమవుతుంటాడు? నడుస్తూ ఉంటాడు, అంటే ప్రయాణం చేస్తూ ఉంటాడు. ఈ విషయం తెలిసిన యోనాతాను కుమారుడు అతని దగ్గరకు వచ్చి 2 సమూయేలు 16:1 సీబా గంతలు కట్టుకొని 2 గాడిదలు తీసుకొని వచ్చాను. 200 రొట్టెలను, 100 ద్రాక్ష గెలలను, 100 అంజూరపు అడలను, ద్రాక్ష త్రిత్తి ఒకటి వాటి మీద వేసి ఉండెను. ఎంత గొప్ప ఏమంటారు తిరిగి కృతజ్ఞతాభావం చెప్పండి, ఎంత కృతజ్ఞతాభావం. అరే నా తండ్రి చనిపోయిన తర్వాత దావీదు రాజు తన బల్ల యొద్ద నన్ను ఏం చేశాడు? భోజనానికి సదాకాలం నన్ను ప్రేమించి నాకు ప్రేమ చూపించాడు. ఇప్పుడు ఇతను కష్టకాలంలో ఉన్నాడు దావీదు. దావీదు తిరిగి నేనేం చేయాలి? నా ప్రేమను చూపించాలని తన సేవకుడి ద్వారా మంచి ఆహారాన్ని ఇచ్చి పంపిస్తున్నాడు. ఆమేన్. అది అంటే నిజమైన విశ్వాసం, నిజమైన క్రైస్తత్వం. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు నీకు వ్యక్తి సహాయం చేస్తాడు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు నీకు ఒక వ్యక్తి ఉపకారం చేస్తాడు. నువ్వు శ్రమలో ఉన్నప్పుడు నువ్వు వ్యక్తి మేలు చేస్తాడు. నువ్వు మంచి స్థితికి వచ్చినప్పుడు తిరిగి ఆ వ్యక్తికి నువ్వు మేలు చేయాలి. చాలా మంది మా కుటుంబాన్ని దగ్గరకు వచ్చి ఎంతో మంది సహాయం పొందుకున్నారు. మా నాన్నగారి దగ్గర, మా తల్లి గారి దగ్గర, మా కుటుంబంలో, మా సంఘానికి వచ్చి ఎంతో మంది విశ్వాసులు, సేవకులు సహాయం పొందుకున్నారు. మేము కష్టంలో, శ్రమలో ఉన్నప్పుడు మా దగ్గరకు ఒక్కరు కూడా రాలేదు. చూడండి, క్రైస్తవులమే కదా, విశ్వాసులమే కదా, నిజమైన కృతజ్ఞతాభావం ఏడుంది లోకంలో? నిజమైన ప్రేమ ఎక్కడ చూపిస్తున్నా? యోనాతాను బట్టి దావీదు చూపించాడు. దావీదు నుంచి తిరిగి యోనాతాను కుమారుడు చూపిస్తున్నాడు. తర్వాత మాట ఇంకా గొప్పగా ఉందండి, నాకు ఇంకా ఆశ్చర్యం కలిగింది ఆ మాట చదివితే. 19వ అధ్యాయం 24వ వచనంలో చూస్తే ఇక్కడ రాస్తున్నాడు, రాజు పారిపోయిన దినముదొకన అతడు సుఖముగా తిరిగి వచ్చిన నాటి వరకు అతడు కాళ్ళు కడుక్కొనకపోయెను, గడ్డము కత్తిరించుకొనకయు, బట్టలు ఉతుకనపోయి ఉండెను అంట. హల్లెలూయా. అంటే అసలు దావీదు ఎంత ప్రేమ వచ్చింది చూడండి అతనికి.
అదే నిజమైన కృతజ్ఞతాభావం. The real great kind of thanksgiving. నేను నిజంగా ఇలాంటి మనస్తత్వము మన క్రైస్తవంలో ఉన్న విశ్వాసులకు, సేవకులకు కావాలని కోరుకుంటున్నాను. మంచి స్థితిలో ఉంటే, మంచి స్థానంలో ఉంటే వెళ్ళి పలకరించటం కాదు, గొప్ప స్థానంలో ఉన్న వారి దగ్గరికి వెళ్ళి కూర్చోవటం కాదు, బాధలో ఉన్నవాడి దగ్గరికి, కష్టాల్లో ఉన్నవాడి దగ్గరికి, శ్రమలో ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి సహాయం చేయగలగాలి. దేవుడు అట్లాంటి వారిని దీవిస్తాడు. ఈ మాటలు విన్న తర్వాత కూడా మీలో ఇంకా ఇలాంటి కృతజ్ఞత భావం లేని జీవితం ఉంటే, కృతజ్ఞత లేని మనస్సు ఉంటే, మీ మనస్సు మార్చుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి. దావీదు కలిగిన మనస్సు, యోనాతాను కుమారుడు కలిగిన మనస్సు మీరును తెచ్చుకోండి. యోనాతాను కలిగిన మనస్సు మీరును తెచ్చుకోండి. నేను కూడా తెచ్చుకుంటాను. వాక్యం బోధిస్తున్నాను నేను, నాకును అలాంటి మనస్సు కావాలని నేను కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన వాక్యమును బట్టి వందనాలు ప్రభా. ఈ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నావు, మమ్మల్ని ప్రభా తండ్రి ఖండిస్తూ ఉన్నావు, మమ్మల్ని అందరినీ ప్రభా సరి చేసుకోమని చెప్తూ ఉన్నావు. ఆ సరి చేసుకునే విధానం నేర్పించండి. ఈరోజు ప్రభా కృతజ్ఞత లేని క్రైస్తవ జీవితాలు చాలా మందికి ఉంది. లక్షల్లో కోట్లలో ఉన్నారు ప్రభా. కానీ నేను అలా ఉండకూడదు, నా కుటుంబం అలా ఉండకూడదు అని కొంతమంది జీవిస్తున్నారు. ఆ కొంతమందిలో మేము ఉండటానికి సహాయం చేయండి. అవును ప్రభా, నేను కష్టంలో ఉన్నప్పుడు, నేను శ్రమలో ఉన్నప్పుడు నాకు సహాయం చేసిన వారికి తిరిగి నేను మంచి స్థాయిలో ఉన్నప్పుడు, మంచి స్థితిలో ఉన్నప్పుడు నేను సహాయం చేయడానికి నాకు సహాయం చేయండి. ఆ మేలును మర్చిపోకుండా కృతజ్ఞతాభావముతో తిరిగి వారికి ప్రభా నేను సహాయం చేసే కృపను నాకు దయచేయండి. నీవు నా పట్ల దేవునిగా, రక్షకునిగా ప్రభా మీరు ఎన్నో మేలు చేశారు. నీ కొరకు కూడా ప్రభా కృతజ్ఞతాభావంతో జీవించడానికి సహాయం చేయండి. మీరు మహిమ పొందమని యేసు నామములో అడుగుచున్నాము ప్రియ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మనందరినీ దీవించును గాక. Pastor Solomon Raj YouTube channel ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.